పచ్చదనం కురిపించడం మా రోజమ్మకి నిజంగానే నేను ఎంతో
Selva sir మూతి తుడుచుకోమను.
నిత్యము చిరునవ్వుతో చిగురు.
అభిమానించేటువంటి నాయకురాలు, నిష్కపటి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేటువంటి వ్యక్తిత్వం, పది మందికి సహాయం చేయాలన్నటువంటి సుగుణం, తప్పును ఎంతకైనా ఎదిరించి నిలబడాలనేటువంటి ఒక గొప్ప తత్వము ఉన్నటువంటి మనిషి, ఏ మాత్రం కూడా అతిశయోక్తి కాదు. అలాంటి మంచి మనిషి roja గారికి జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నా. నేను తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం కోసమనే అదే పనిగా ఇక్కడికి వచ్చా. మొన్ననే, మొన్న కూడా కాదు, రెండు మూడు రోజుల ముందే నేను ఎప్పుడు రావాలి, ఎలా రావాలి అని కూడా ఆమెతో చెప్పడం కూడా జరిగింది. అది నాకు వ్యక్తిగా తన మీద ఉన్నటువంటి అభిమానం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఫైర్ బ్రాండ్, అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా అదే పోరాట పటిమతో ప్రజల్లోకి చొచ్చుకు వెళ్లి ప్రభుత్వ విధానాల్ని ఎండగడు ఎండగడుతూ మనందరి అభిమానాన్ని చూరగొడుతూ అందరి తలలో నాలుగులాగా ఉన్నటువంటి roja గారిని మరీ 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 అభినందిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి భర్త సెల్వన్ గారికి, వారి సోదరుడు రాంప్రసాద్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
విచ్చేసి మీ ఆడపడుచుని చెల్లెనైన నన్ను ఆశీర్వదించి మేమున్నాం అంటూ ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తూ నవ్వుతూ నాకు సపోర్టివ్ గా మాట్లాడుతుంటే నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, సక్సెస్ ఉంటే అందరు వస్తారు, అందరు మన వాళ్ళలాగే మన చుట్టూ తిరుగుతారు. అప్పుడు మనకి ఎవరు మన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు అనేది మనకు కూడా తెలియదు. ఎప్పుడైతే మనకి ఫెయిల్యూర్ వస్తుందో మనని నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరు, మన కోసం పోరాడే వాళ్ళు ఎవరు, మనకి అన్ని వేళలా సపోర్టివ్ గా ఉండే వాళ్ళు ఎవరు, మనం బాగుండాలి అని మన వెనక పూజలు చేసే వాళ్ళు ఎవరు అనేది మనం ఫెయిల్యూర్ లో ఉన్నప్పుడే తెలుస్తుంది. సో ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నా విజయంతోనూ నా స్టేటస్ తో సంబంధం లేకుండా నా ఆడపడుచు రోజమ్మ పుట్టినరోజు, ఇది మా ఇంట్లో పండుగ అని చెప్పి నన్ను ఆశీర్వదించడానికి ప్రేమగా వచ్చిన వాళ్ళు. సో మీ అందరూ కూడా నా మనసులో ఎప్పుడూ ఉంటారు. నేను ఎప్పుడూ కూడా మీకు అండగా ఉంటాను నా చివరి శ్వాస వరకు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అనేక సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. నేను ఎప్పుడు చెప్పినా కూడా మనస్ఫూర్తిగా చెప్తాను. అది నేను ఇక్కడ చెప్పినా, జగనన్న పక్కన నించొని చెప్పినా మీ అందరికీ కూడా తెలుసు. నాకు జన్మనిచ్చింది మా అమ్మ నాన్న నాగరాజారెడ్డి, లలితమ్మ. కానీ నాకు రాజకీయంగా జన్మనిచ్చింది నగిరి ప్రజలు.